Welcome to Mahatma T V. ముందుగా ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం టేకులోడు సెజ్ భూముల వ్యవహారంలో పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. చిలమత్తూరులో మంగళవారం సెజ్ భూముల అక్రమాలపై టీడీపీ వైకాపా నేతలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. సవాళ్లు ప్రతి సవాళ్లతో మంగళవారం మండలం కేంద్రం దద్దరిల్లింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన చిలమత్తూరు ఎంపీపీ పురుషోత్తం రెడ్డి, చిలమత్తూరు జెడ్పీటీసీ సభ్యురాలు అనూష, మామ నాగరాజు యాదవ్లు తమ అనుచర వర్గాలతో ఒకరిపై ఒకరు అవినీతి ఆరోపణలు చేసుకున్నారు. నాగరాజు యాదవ్ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చేరి అధికారులను లోబర్చుకొని అక్రమార్గంలో పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టుకున్నాడని పురుషోత్తం రెడ్డి ఆరోపిస్తుండగా, తాను అవినీతికి పాల్పడినట్టు ఆధారాలతో బహిరంగ చర్చకు రావాలని నాగరాజు యాదవ్ సవాల్ విసరడం చిలమత్తూరు మండలంలో హాట్ టాపిక్గా మారింది.
దాదాపు ఎనిమిది వందల ఎకరాల భూసేకరణ చేస్తున్నారు. ఆ భూసేకరణ విషయంలో ఎక్కడ నలుగురు వ్యక్తులు కూర్చున్నాను, భూసేకరణ గురించే డిస్కస్ జరుగుతుంది మండలంలో. ఆ అక్కడ జరుగుతున్న కొన్ని అవ్యవహారాలని డైవర్ట్ చేయడానికి నా మీద దాడి చేస్తూ మొత్తం మండల ప్రజలందరినీ డైవర్ట్ చేయడం జరిగింది. మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏమంటే, గతంలో అతని భార్య వినోదమ్మైనటువంటి వినోదమ్మ పేరు మీద కోడూరు పంచాయతీలో ఐదు ఎకరాల భూమికి ప్రభుత్వం వారిచ్చినటువంటి పరిహారం తీసుకున్నారు ఎస్సీజెడ్కి. తర్వాత ఇప్పుడు టేకులోడు గ్రామ పంచాయతీలో చిలమత్తూరు గ్రామానికి చెందినటువంటి వినోదమ్మకి ఐదు ఎకరాల పట్టా ఎట్లొచ్చిందని నేను ఈ ఈ మీడియా సమావేశం ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇవన్నీ బయట ప్రజలకు తెలుస్తున్నాయి. ఈ విషయాలన్నీ మనం డైవర్ట్ చేయాల్సింటే ఏం చేయాల్సి వస్తుందనే ఒక ప్రధానమైన ఉద్దేశం తీసుకొని వాళ్ళు నా పైన దాడి చేస్తే మొత్తం మండల ప్రజలు, నియోజకవర్గ ప్రజలంతా దాన్ని చర్చించుకుంటారు. మా అవ్యవహారాలు ఏమీనో మీ దృష్టికి రావు, ప్రజల దృష్టిలో లేవు అనే ఒకే ఒక ఉద్దేశంతో నా పైన దాడి చేయడం జరిగింది. ఇక వస్తే నాకు దాడి చేసిన రోజు మా గ్రామ ప్రజలే నన్ను రక్షణగా నిలిచి నన్ను కాపాడడం జరిగింది. ఈ విషయం ఆ రోజు నేను చెప్పాను, నాకెవరూ రాలేదు అన్నారు. గత కరెక్ట్ గా ఈ ఇరవై సంవత్సరాల వెనక్కి తీసుకుంటే అతని స్వగ్రామము పాత కొత్త చామలపల్లి, అతనికి గుర్తుందో లేదో, అతని స్వగ్రామము కొత్త చామలపల్లి. అక్కడ దాడి జరిగినప్పుడు ఆయనకు ఎంతమంది రక్షణ కల్పించినారని నేను అడుగుతున్నాను. గ్రామంలో దాడి చేసుకొని అక్కడ ఉండలేని పరిస్థితి తీసుకొని వచ్చి చిలమత్తూరు గ్రామానికి వచ్చి ఇక్కడ ఇల్లు బాడిగ తీసుకొని ఇప్పుడు నువ్వు మంచి బంగ్లా కట్టుకొని నివసిస్తున్నావు. నీ ప్రస్థానం ఒకసారి ఆలోచించండి నాగరాజ్ యాదవ్ గారు. నేనేమంటున్నానంటే ప్రజలు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే అభివృద్ధిని కోరుకుంటున్నారు. నేనేం చేసినారని అడిగినారు. నేను ఎంపీపీ అయిన నాలుగు సంవత్సరాల కాలంలో గత మూడు సంవత్సరాల్లో దాదాపు రెండు కోట్ల రూపాయల పనులు మా పంచాయతీలోనే చేయడం జరిగింది. నీలాగా పార్టీలు వచ్చినప్పుడల్లా పార్టీలు మారుకుంటా డబ్బు సంపాదనే ధ్యేయంగా మా ప్రస్థానం లేదు. నువ్వు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నీ ఆస్తి ఎంత, ఇప్పుడు నీ ఆస్తి ఎంత, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నా ఆస్తి ఎంత, ఇప్పుడు నా ఆస్తి ఎంత అనేది ఒక బహిరంగంగా నువ్వు నేను చర్చించుకుందాము. ఎక్కడికైనా వచ్చినా నేను సిద్ధం. ప్రధానంగా నువ్వు చేసినటువంటి అక్రమాలు బయటకు వస్తాయనే ఉద్దేశంతో నువ్వు తెలుగుదేశం పార్టీలోకి చేరి తెలుగుదేశం పార్టీ పెద్దలని ఎట్లా మెప్పించాలనే ఒకే ఒక కారణంతో నీ అవ్యవహారాలని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో నా పైన దాడి చేయించి మరలా నువ్వు దాన్ని కొనసాగిస్తున్నావు. మండలంలో గత నలభై సంవత్సరాల నుంచి ఎక్కడే గానీ ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి, ప్రశాంతంగా రాజకీయాలు జరుగుతున్నాయి. మండల ప్రజలు ఎప్పుడే గానీ ఇటువంటి చూడలేదు. నీ నీ మూలాన, నీ సంపాదన ఉన్నటువంటి నీకున్న యావ మూలాన అశాంతిని నెలకొల్పి మండలంలో మండల ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ నువ్వు లేనిపోని అపవాదాలన్నీ ఎదుటి పార్టీ వాళ్ళ మీద రుద్దుతూ నీ స్వార్థ రాజకీయాల కోసము, నీ స్వార్థ సంపాదన కోసము మండల ప్రజల్ని బలి చేయొద్దని ఈ మీడియా ముఖంగా మీ అందరికీ వినియోగించుకుంటున్నాను. అలాగే గత సంవత్సరం నర నుంచి చిలమత్తూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో ఏం జరుగుతుందనేది అందరికీ తెలుసు. ఇప్పుడున్నటువంటి తహసీల్దార్ గారు వచ్చి ఇక్కడికి వచ్చి కేవలం పది రోజులు ఉద్యోగం చేసిపోయి సెలవు మీద ఉన్నారు. ఎందుకు సెలవు మీద ఉన్నారు అనేది ప్రజలు ఒక్కసారి గమనించవలసిందిగా తెలియజేస్తున్నాను. మీ అక్రమాలకు సహకరించలేక ఆయన ఒక సీనియర్ అధికారి అని మాకు తెలుసు, చాలా అనుభవం ఉన్న అధికారి అని తెలుసు. మీ అక్రమాలకు సహకరించలేక ఆయన సెలవు పైన పైన వెళ్ళినాడని మండల ప్రజలంతా చర్చించుకున్నారు. ఒకసారి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి కూడా తెలియజేస్తున్నాను, కింద ఏం జరుగుతుందనేది మీరు కూలంకుషంగా చూసుకొని భవిష్యత్తు ఎలా ఉండాలనేది నిర్ణయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ధన్యవాదం.
ఏం పెట్టినారు? ప్రెస్ మీట్ పెట్టినారు, సంతోషం, మనం దానికి కాదను. అయితే మాట్లాడేటప్పుడు మేమేం మాట్లాడుతున్నాము, నిజానిజాలు ఏమున్నాయని తెలుసుకొని మాట్లాడదాం. మాత్రం రండి బజార్లకి, బస్ స్టాండ్లోకి రండి, పెడదాం చర్చ, జనాలతో వెళ్తాం. ఎవరు తప్పంటే వాళ్ళ అప్పుడు కాదంటారు, జనాలు కాదంటారు, మేము కాదు కాదని, మేము మాట్లాడి మీరు మాట్లాడి కాదు, అది నిజాలు మాట్లాడదాం. ఎత్తుకురండి, చెప్పినావు కదా కోడూరు పొలం ఐదు ఎకరాల నాగరాజు చెప్పినాము, పిలుస్తా. కొనుక్కోండి దేవురు, ఆ భూమి కొనుక్కోండి దేవురు, ఎవరిది చెక్ ఎవరు తీసుకుంటే పిలిపిస్తా. సార్ మీకు అర్థమైనా? చెక్ పోస్టర్ చెప్పినావు సార్.
ప్రధానంగా సెజ్ భూముల్లో.
అదేలే సార్, అదే నేను మాట్లాడుతాను, నేను ఆడికే వస్తాను దేవుడు, నేను ఆడికే వస్తాను, సచివంకే నేను వస్తా ఉండేది, నేను సచివం మాట్లాడుతూ ఉండేది. కోడూరు పొలంలో ఐదు ఎకరాలు వినోదం పేరు తీసుకుంటే చెప్తాను, నిజం అది కాదన్నావు. అది ఎవరిది భూమి, ఎవరు తీసుకో, చెక్ ఎవరు తీసుకుంటారు? రాండి రేపు బస్ స్టాండ్లోకి, మేము వాళ్ళు పిలిపిస్తాము. చెక్ తీసుకునే ఎవరు, భూమి ఎవరిది, ఎవరిదా కొనుక్కున్నారు, రేపు పిలిపిస్తాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి. తర్వాత చెక్ పోస్ట్ చెప్పినారు వాళ్ళు, ఇదేమి తుమ్ములు కుంటలు నేసేవాళ్ళు తీసుకున్నాము. ఎకరా ఎనభై ఎనిమిది సెంట్లు ఒరిజినల్, ఎకరా ముప్పై నాలుగు సెంట్లు డీసీ ల్యాండ్, ఎనభై ఒకటి పట్ట తీసుకోండి, దుడ్లు పెట్టి ఆ పేపర్ కొంటే స్టాంపులు తెమ్మంటే తెప్పిస్తాను, ఇస్తాను, ప్రూఫ్ ఇస్తాను. నువ్వు గుర్తు మాటలు మాట్లాడు, అర్థమైనా? మా మీద నువ్వు ఏదైనా ప్రూఫ్ చేస్తే నేను రాజకీయాలు వదులుకుంటా. నీ మీద ఎన్ని చేయాలి చెప్తే నేను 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 నువ్వు ఖాళీ చేయాలా, నీ మీద ఎన్ని ప్రూఫ్ చేయాలా నేనుగా చెప్పేది. జనాలు ఎవరెవరు బాధితులు అంటారో వాళ్ళు పిలిపిస్తాం చిన్నతూరు బస్ స్టాండ్లో.
మీ వైసీపీ లీడర్ని పిలిపించు, మా వాళ్ళని పిలిపిస్తాము. తప్పు మాదంటే నా పక్క వస్తే నేను ఈ రాజకీయాలు వదులుకుంటా.
తప్పుకుంటారు.
మీకుంది నేర చరిత్ర. ఇక్కడ స్కూల్ ఉంది ఒకటి, ఆడ ఇంత స్కూలు కస్తూర్బా స్కూల్ ఒకటి ఉంది. ఆ స్కూల్కి ఇచ్చిన జాగా ఎవరు బీజేపీ వాళ్ళది, ఎకరా చిల్లర. అది కూడా అంత వంక మీరు కూడా చూస్తారు, పోతా చూస్తారు ఇప్పుడు మన పోతా లెఫ్ట్ సైడ్కి. అర్థమైంది మీకు? ఈ స్కూల్ దాకా ఎవరు ఆక్రమించుకోవడానికి, ఎవరు పాస్బుక్ చేసుకోవడానికి, ఎన్నాళ్ళు ఇంకో సాగలని ఎవరికి ఉండదు. లేకపోతే ప్రూవ్ చేస్తా, నువ్వు వదులుకో. తలా తక్కువ మాట్లాడు, మాట్లాడేది అర్థమని మాట్లాడు. నీ నేర చరిత్ర అంతా మీకే ఉండేది.